Praise Lord. మన ప్రభువును నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనము. విశ్వాసము, ప్రే నిరీక్షణ, ప్రేమ, ఇందులో ఈ మూడు నిలుచును కానీ ఇందులో శ్రేష్టమైనది ప్రేమయే. పద్నాలుగు అధ్యాయం మొదటి వచనంలో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఎందుకయ్యా ప్రయాసపడాలి? ఎందుకు ప్రేమ ప్రేమకు అంత వాల్యూ ఎందుకు ఉన్నదంటే, మనుషుల యొక్క ప్రేమ చూస్తే ఆదికాండం ముప్పై నాలుగు అధ్యాయం మూడో వచనం మీరు మొదటి మూడు వచనం చదివితే మీకు అర్థమవుతుంది. దీనా యొక్క ప్రేమ షెకెము గారి విషయంలో ఎలా ఉన్నదంటే, ప్రేమ టీనేజ్లో ఉన్నటువంటి ప్రేమ, కాలేజ్ లైఫ్లో ఉన్నటువంటి ప్రేమ, ఆ ప్రేమ మనిషి యొక్క అందాన్ని చూసి, హ్యాండ్సమ్గా ఉన్నటువంటి మనుషుల యొక్క ప్రవర్తన చూసి, వారు చేసే పనులు చూసి, వారి యొక్క అందమును చూసి పడిపోయి ఇది ప్రేమ అనుకొని అది కామ కోరికలు తీర్చుకోవడానికి మనుషులు పన్నుతున్నటువంటి పన్నాగం, దానికే ప్రేమ అని పెడుతున్నారు. అది కొంతకాలం తర్వాత ఇద్దరు విడిపోతారు. అది శాశ్వతం కాలం ఉండేది కాదు. అయితే దీనా యొక్క షెకెముల యొక్క ప్రేమ కూడా ఆ రీతిగానే ఉంది. తన మనస్సు అంట ఆమె మీదే ఉన్నదంట. చదవండి ఆ మాటలు, మీకు అర్థమవుతుంది. అయితే దేవుని యొక్క ప్రేమ ఉన్నది, యాకోబు గారి యొక్క ప్రేమ ఉన్నది. రాహేలు గారి పట్ల ఏడు సంవత్సరములు నేను కొలువు చేస్తానంటే ఆయనకంటే ఏడు సంవత్సరములు కొద్ది దినముల వలె ఉన్నాయంట. ఆ మాట మాట్లాడుతూ ఉన్నారు అక్కడ. అయితే దేవుని యొక్క ప్రేమ ఎలా ఉన్నదంటే, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైన ప్రేమ, విడువక కృప చూపించే ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసం ఉంచి ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించబడెను, ఆయన పంపెను. దేవుడు అంతగా ప్రేమించంటే ఆయన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. దేవుని యొక్క ప్రేమ, మనుషుల యొక్క ప్రేమ, భార్య భర్తల యొక్క ప్రేమ, తండ్రి కుమారుల మధ్య ప్రేమ, ఈ ప్రేమలో చాలా ఇస్సాకు గారి విషయంలో కూడా ఇస్సాకు ఏశావును ప్రేమించిన ఎందుకయ్యా అంటే తాను ఏటాడి తీసుకొచ్చిన మాంసము తినుతున్న వలన అతను అతను ప్రేమించాను. అబ్బా, మనుషుల ప్రేమ అలాగుంటుంది. భార్య ప్రేమ ఎంతవరకు అంటే యోబు గారు భార్య ఏమంటూ ఉన్నది? అతను ధనవంతుడిగా ఉన్నంత వరకే ప్రేమ. ఈరోజు నీ బ్రతుకులో ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నావు? దేవుణ్ణి మిక్కటమైన ప్రేమతో ప్రేమించేవాడిగా ఉన్నావా? దేవుడు మనల్ని ప్రేమించిన ప్రేమకు నువ్వు బదులుగా నువ్వు ఆయన ప్రేమించగలుగుతున్నావా? ఆయన శాశ్వతమైన ప్రేమను నువ్వు పొందుకోవాలని ఇష్టపడుతున్నావా? అయితే ఆయన చెంతకురా, ఆయన వైపు తిరుగు, ఆయన నిన్ను ప్రేమించున్నాడు ఇంకను. అట్టి కృపా దేవాదేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord.